నా పాట పంచామృతం, నా గానాలు వీణాలు రాగాలు. అందరికీ నమస్తే, అస్సలం వాలేకుమ్. Welcome to Saif Cars World. నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరూ గొడవ ఏ సారా భోజనం లేదా? మనమైతే తినలే. థర్డ్ వీడియో పెట్టిన తర్వాత భోజనం చేద్దాం, పడిపోతే వీడియోలోకి పోదాం. ఓ ఏ సంగతి సాయిబన్న, ఇది ఎక్కడి కారు ఏంది? నీ అమ్మ, ఇంత పెద్ద కారు మనం పెడతామా, మన ఛానల్లో అప్లోడ్ చేస్తామా? అరే అరే ఇది యాక్సిడెంట్ కార్ అన్న. ఓ మొత్తం బాగా తెలిగింది, పెద్ద యాక్సిడెంట్ అయింది. బట్ పోతే ఈ కారు ఓనర్ వచ్చేసి కొంచెం బీపీ పేషెంట్ అంట, టాబ్లెట్ వేసుకోలే, కళ్ళు తిరుగుతున్నాయని పాపం బండి స్పీడ్లో పోయి స్లో చేసిండు. స్లో చేసేటప్పుడు ఎక్సలేటర్ అంటే బ్రేక్ వస్తా పోయి ఎక్సలేటర్ వచ్చిండు, చక్కా పోయి కట్టుబడి గోడకు గుద్దిండు. రెండు ఎయిర్ బ్యాగ్స్ కూడా ఓపెన్ అయినాయి. బట్ అన్న కోమాలో ఉండు. కాబట్టి ఇటువంటి సిచ్యువేషన్ మీకు కూడా రావద్దు కాబట్టి కొంచెం ఇంటిమేషన్ అయితే ఇస్తున్నా, జాగ్రత్తగా ఉండండి.
కాలు
బి అలర్ట్, మీ సేఫ్టీ మా కావాల్సింది కాబట్టి వీడియో అయితే పెట్టినాం. బట్ పోతే వీడియోలోకి పోదాం. స్క్రీన్ చూడొచ్చు, మనకు హైదరాబాద్ నుండి Hyundai i twenty Sports two thousand thirteen model C R D I diesel version ఈ కార్ని పెట్టిరు. బట్ పోతే power steering, all power window, central locking with key remote, A C chilled, total company paint, non accident, second owner car, eighty eight thousand kilometers మాత్రమే తిరిగింది. బట్ పోతే అలాయ్ వీల్స్ ఉన్నాయి, నాలుగు నాలుగు సియట్ సీల్ టైర్స్ ఉన్నాయి, క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, స్టీరింగ్ కంట్రోల్, ఆడియో సిస్టమ్ మొత్తం total good condition, leather seating ఉంది. ఓకేనా? బట్ పోతే two thousand thirteen two thousand twenty eight వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది, డీజిల్ వర్షన్. ఓకేనా? బట్ పోతే సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉందంటున్నారు. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్ అన్న. Hyundai i twenty Sports C R D I diesel version. ఓకేనా? ఎయిటీ ఎయిట్ థౌసండ్ కిలోమీటర్ అంత తిరిగింది. బట్ పోతే దీని ప్రైస్ అన్న మనతోని త్రీ ల్యాక్ ట్వంటీ అన్నారు, ఫైనల్గా one lakh sorry two lakh ninety అన్నారు, టూ ఎయిటీ అన్నారు. మనం టూ సెవెంటీ ఫైవ్ పెడతాం, దాంట్లో కూడా స్లైట్లీ నెగోషియబుల్ స్లైట్లీ నెగోషియబుల్ ఉంటుంది. మీరు కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసుకొని ఫైనల్ చేసుకోండి. Hyundai i twenty Sports C R D I diesel version top end model. ఓకేనా? ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉన్నది లేనిది మెన్షన్ చేయలేదు. Eighty eight thousand kilometers reading తిరిగింది, సెకండ్ ఓనర్ కార్ అంటున్నారు. చూడండి, ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి, ఓనర్ నెంబర్ ఇస్తాం. మీరు కార్ కొనే వరకు ప్రతి ఒక్క కార్ ఓనర్ నెంబర్స్ ఇస్తూ ఉంటాం. మీరు ఎప్పుడైతే కార్ కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతానా. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా నమ్మకం అనుకుంటే స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన WhatsApp number eight two four seven five zero one three seven number పెట్టండి. ఓకేనా? వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. ఇంకేం సంగతులానా ఇంకా మన కార్ కూడా ఉంటే పెట్టండి అన్న, మిడిల్ క్లాస్ వరకు అందిద్దాం. ఓకేనా? ఇంకా డీటెయిల్ చెప్తా వీడియో అప్లోడ్ చేసిన తర్వాత.
లంచ్. ఓకేనా? ఓకే, ఉంటా. Right, best of luck, good afternoon, good afternoon.
Hyundai i twenty Sports C R D I top end model two thousand thirteen diesel version. ఈ కార్ని హైదరాబాద్ నుండి పెట్టారన్న. Power steering, all power window, central locking, A C chill అంటున్నారు. Total company paint, non accident, second owner car. Reading only eighty eight thousand kilometers మాత్రమే రన్ అయింది, జెన్యున్ రీడింగ్ అంటున్నారు. బట్ పోతే టైర్స్ వచ్చేసి నాలుగు నాలుగు సియట్ సీల్ టైర్స్ ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఓకేనా? లోపల ఇన్బిల్ట్ మ్యూజిక్ సిస్టమ్ ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా అన్న? కార్ అయితే total good condition. Two thousand thirteen two thousand twenty eight వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. Hyundai i twenty Sports top end model, single air bag air bag కూడా ఉందన్న. Central locking with key remote system ఉంది, ఏసీ చిల్లు ఉంది, లెదర్ సీటింగ్ ఉంది. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. ఓకేనా? బట్ పోతే దీని ప్రైస్ వచ్చేసి అన్న మనతోని త్రీ ల్యాక్ ట్వంటీ ఫైవ్ అన్నారు, ఫైనల్గా టూ ల్యాక్ నైంటీ అన్నారు. మనం ఉండి two lakh seventy five thousand పెడతాం, దాంట్లో కూడా నెగోషియబుల్ పెడతామని చెప్పినాం. ఓకే అన్నారు. టూ ల్యాక్ సెవెంటీ ఫైవ్ థౌసండ్లో కూడా నెగోషియబుల్ ఉంది. నాలుగు నాలుగు సియట్ సీల్ టైర్స్ ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి. Total company paint, non accident, second owner car, eighty eight thousand kilometers మాత్రమే రన్ అయింది. ఓకేనా? బట్ పోతే సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు serial number B one seventy seven పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. సెల్ఫ్ డిపాజిట్ చేయకుండా థౌసండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి బి వన్ సెవెంటీ సెవెన్ పెట్టండి, ఓనర్ నెంబర్ పెడతా. మీరు కారు కొనే వరకు ప్రతి ఒక్క కారు ఓనర్ నెంబర్ ఇస్తుంటాం. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. బట్ పోతే క్లైమేట్ కంట్రోల్ ఏసీ ఉంది, స్టీరింగ్ కంట్రోల్, ఆడియో వీడియో మొత్తం ఆల్ ఓకే అన్న. కార్ అయితే టోటల్ గుడ్ కండిషన్. వీడియో అయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. బట్ పోతే మన కార్ కూడా అమ్మకానికి ఉంటే మన స్క్రీన్ మీద ప్లే అవుతున్న మన WhatsApp number eight two four seven five zero one triple seven number పెట్టండి. మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. ఓకేనా? మ్యాక్సిమం మనం below one lakh, two lakh, three lakh కార్లకి ప్రిఫరెన్స్ ఇస్తాం. బట్ పోతే ఎప్పుడో ఒకటి మాత్రం పదిలో ఒకటి రెండు మాత్రం హై బడ్జెట్ కార్స్ ఉంటాయి. ఓకేనా? ఓకేనా? కార్ అయితే ఇది. వీడియో అయితే మాత్రం లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కార్ కూడా ఉంటే పెట్టండి, మిడిల్ క్లాస్ వాళ్ళకి అందిద్దాం. ఓకే అన్న? ఇంకా ఉన్నాయి పెడదాం. మ్యాక్సిమం మీకోసం అయితే లో బడ్జెట్ కార్లకు ప్రిఫరెన్స్ ఇస్తాం. ఓకేనా? పదిలో ఒకటి రెండు మాత్రం హై బడ్జెట్ ఉంటాయి. Okay right, best of luck, nice day. Good afternoon, good afternoon, good afternoon అన్న.